Nellore జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో ప్రైమరీ ప్రభుత్వ పాఠశాలలో PRR and VS degree కళాశాల విద్యార్థులు గత 7 రోజుల నుండి ఎన్ఎస్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతిరోజు పాఠశాల ఆవరణాన్ని శుభ్రపరచడం, అలాగే గ్రామాల్లో చెత్త నుండి సంపదపై ప్రజలకు అవగాహన ర్యాలీ, హెచ్ఐవిపై అవగాహన, మెడికల్ క్యాంప్ లాంటి కార్యక్రమాలు నిర్వహించారు. గురువారం 7వ రోజు ముగింపు సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పార్లపల్లి పాఠశాలలో 7 రోజులు ఎన్ఎస్ఎస్ క్యాంపులో పాల్గొన్న 50 మంది వాలంటీర్లు అందరికీ స్పెషల్ క్యాంప్ సర్టిఫికేట్స్ అందజేశారు. ఈ సందర్భంగా లెక్చరర్స్ మాట్లాడారు. అనంతరం పాఠశాల ఆవరణలో కళాశాల యాజమాన్యం విద్యార్థులతో కలిసి చెట్లను నాటారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor B Sujatha, vice principal doctor N Madhu, NSSPO doctor Eswaraiah తదితర అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక 2 డేస్ మళ్ళీ ఎక్స్టెండ్ కూడా అయింది. దాదాపు 9 డేస్ ఆయన ఇదే టెన్షన్లో ఉన్నాడు. అంతకుముందు 2 మంత్స్ నుంచి ఉన్నాడు, 2 నెలల నుంచి ప్లాన్ చేస్తా ఉన్నాడు, ఎప్పుడు పెడదాం సార్, ఎప్పుడు పెడదాం సార్ అంటున్నాడు. మేడము డిస్కస్ చేస్తూ ఉన్నారు. సో అయితే ఇక్కడ ఈశ్వర్కి ఉన్నటువంటి మంచి అడ్వాంటేజ్ ఏంటంటే, ఎన్ఎస్ఎస్ యూనివర్సిటీ కోఆర్డినేటర్ లాగా ప్రిన్సిపల్ మేడమే ఇక్కడ ఎన్ఎస్ఎస్ ని సూపర్వైజ్ చేయడం అనేది ఈశ్వర్కి ఉన్నటువంటి అడ్వాంటేజ్. అంటే టైం టు టైం మేడం కూడా, మన ప్రిన్సిపాల్ మేడం కూడా ఎన్ఎస్ఎస్ పిఓగా చాలా కాలం వర్క్ చేశారు ఉమెన్స్ కాలేజీలో. సో కాబట్టి దానికి సంబంధించిన కొన్ని రిపోర్ట్స్ కూడా చూపించారు, చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు మేడం రిపోర్ట్స్ కూడా.
చాలా ఉత్సాహంగా ఈ మనకు నిర్దేశించినటువంటి స్పెషల్ క్యాంప్ లో విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఇక్కడ అయితే నేను ఒక 3 డేస్ మాత్రమే ఉన్నాను, ముందు లేను, వేరే వాల్యుయేషన్ వర్క్ వల్ల. సరే, ఫోటో చూస్తూ ఉన్నా, ఫోటో చూస్తే నాకు అర్థమైంది, అంటే మనం ఊహించిన దానికన్నా కూడా చాలా వర్క్ ఎక్కువగా జరిగింది. నేను వచ్చిన తర్వాత కూడా చూపించాను, ఈశ్వర్ సార్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఈ క్యాంపస్ మీరు రాకముందే ఇలా లేదు సార్, అంతా బుషెస్ తో పెరిగిపోయి ఉందని. సో అంటే ఆ రకంగా ఈ విలేజ్ లో ఉండేటువంటి చిన్న చిన్న పిల్లలు, ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకి ఎంతో ఉపయోగకరంగా ఈ క్యాంపు నిర్వహించడం అభినందనీయం.
గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో స్పెషల్ క్యాంపు నిర్వహించడం జరిగింది పాలపల్లి ప్రాథమిక పాఠశాలలో. ఈ పాఠశాలలో ఆవరణాలను పరిశుభ్రం చేయడమే కాకుండా అదేవిధంగా వివిధ కార్యక్రమాలను మేము నిర్వహించడం జరిగింది. ఎన్ఎస్ఎస్ పిఓ గారు మరియు మా కళాశాల ప్రిన్సిపల్ బి సుజాత గారి యొక్క ఆధ్వర్యంలో కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ యొక్క సర్టిఫికేట్స్ పొందే ముందు విద్యార్థులు తెలుసుకోవాల్సిన అంశం పరసేవ పరమాత్మ సేవ, నరసేవ నారాయణ సేవ, జనసేవ జనార్దన సేవ, మానవ సేవ మాధవ సేవ, మాతృభూమికి చేసినటువంటి సేవ మనకు నిరుపమానమైనదిగా మనం భావించుకుంటూ రాగల రోజుల్లో కూడా ఈ యొక్క విద్యార్థులు తదుపరి నూతనంగా చేరే విద్యార్థులను కూడా ప్రోత్సహించి జన్మభూమికి సేవ చేయాలని, మాతృదేశానికి సేవ చేయాలనే దృఢ సంకల్పం రావాలనే అంశంతోనే ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది.
సాయంత్రం 5 గంటల దాకా ఇక్కడే ఉండడము, తర్వాత ఇది అయిపోయిన వెంటనే మళ్ళా వాళ్ళని సురక్షితంగా వారి వారి ఇంటికి పంపించడము, ఇలా 7 రోజులు నిర్వహించాము. ఇందుకు గాను మా ప్రిన్సిపల్ మేడము, ఇక్కడ ఉన్న హెచ్ఎం, సర్పంచ్, మా స్టాఫ్, నాన్ టీచింగ్ అందరూ చాలా కోఆపరేట్ చేశారు. వారందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. Thank you.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.